వికారాబాద్ జిల్లాలో అందరికీ కూడా ప్రజా సంఘాలు కావచ్చు, పేదలు కావచ్చు, అందరికీ ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే ఈ సిపిఎం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇంత పెద్ద మొత్తంలో జరిగి ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఎంఆర్ఓలను ఈరోజు ఎండగట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పెట్టుబడిదారులతోటి, రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారులతోటి, ఈరోజు రాజకీయ నాయకులతోటి చేయగలిపి ఈరోజు ఆనందరావుకి ఏ గతితో కొడంగల్లో కూడా ఈరోజు కొడంగల్ ఎంఆర్ఓ కూడా విజయ్ కుమార్ అనేటటువంటి వ్యక్తి కొడంగల్లో మెడికల్ కళాశాలకు తీసుకున్నటువంటి భూమిలో దాదాపు పది ఎకరాల ల్యాండ్ను అసలు నిజమైనటువంటి రైతులకు కాస్తులో ఉన్న అసలు రికార్డులో ఉన్నటువంటి రైతులకు డబ్బులు ఇవ్వకుండా కోటి రూపాయలు అక్కడ స్కామ్ చేయడం జరిగింది. కొడంగల్ ఎంఆర్ఓ మరియు ఆర్డీఓ కొంతమంది రాజకీయ బడా నాయకులతో చేయగలిపి ఇప్పటికి కూడా దాదాపుగా ఒక ఇరవై మంది వరకు మెడికల్ కళాశాలకు కొడంగల్ మండలం అప్పాయపల్లిలో పంతొమ్మిది సర్వే నంబర్ భూమి తీసుకొని ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వట్లేదు. ఈరోజు ముఖ్యమంత్రి మావోడే, కలెక్టర్ మావోడే, అందరు మా వాళ్ళు ఏం చేస్తారో చేసుకోండి అనేటటువంటి ధోరణిలో ఇప్పటికి కొనసాగుతా ఉన్నది. దాని మీద నేను హైకోర్టు కూడా అప్పీల్ చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈరోజు ఇటువంటి దుర్మార్గులు ఎవడైనా కావచ్చు, వాడు ఎటువంటి ఆఫీసర్ అయినా కావచ్చు, ఈరోజు ఎందుకంటే భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కాలరాస్తున్నటువంటి ఇటువంటి దుర్మార్గుల అనే యొక్క ఎండగట్టాల్సిన అవసరం ఉన్నది. అటు దాంట్లో భాగంగానే కొడంగల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ విజయ్ కుమార్ పైన కూడా ఈ ఎంక్వైరీ చేసి రైతులకు ఇవ్వవలసినటువంటి నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి ఈ మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. Thank you.